ఆదోని మండలం బసాపురం గ్రామాన్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఇక్కడ దళితవాడల్లో దాదాపు 200 నుండి 300 దాకా గుడిసెల్లోనే నివాసం ఉంటున్నారు. దాదాపు 30 సంవత్సరాల నుండి నివాసం ఉంటున్నారన్నట్లు సమాచారం వచ్చింది. అందుకే డివైఎఫ్ఐగా ఇక్కడ పరిశీలన చేద్దామనేసి ఇక్కడ రావడం జరిగింది. ఇవాళ పరిస్థితి చూసి చాలా దారుణంగా ఉంది. ఉండటానికి గుడిసెలు మాత్రం వేసుకొని ఉన్నారు, కానీ వీళ్ళకి మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుంది. పట్టాల కోసం దాదాపు 30 సంవత్సరాల నుండి అడుగుతున్నప్పటికి కూడా పట్టాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, కానీ ఇప్పటి వరకు వీళ్ళకి పట్టాలైనా ఇవ్వలేదు. కనీసం రోడ్లు, కనీసం తాగటానికి నీళ్లు, మౌలిక వసతులు కూడా కల్పించడంలో ఈ ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అదేవిధంగా ఈ పొలం ఏదైతే వీళ్ళు ఆక్రమించుకొని ఇక్కడ మేము ఉంటాము, మాకు నివాసం ఉండటానికి లేదని చెప్పేసి ఇక్కడ నివాసం ఉన్నారో వీళ్ళకి ఖచ్చితంగా ఇక్కడే పట్టాలు కావాలని ప్రజలు కోరుతున్నారు. కాబట్టి ప్రజల కోరిక మేరకు అవసరం వస్తే ఈ స్థలం ఎవరిదైతే ఉందో ఆ స్థలం వ్యక్తి దగ్గర ప్రభుత్వమే నేరుగా సంప్రదింపులు, ఆయన దగ్గర చర్చలు జరిపి ఆయన దగ్గర నుండి పొలం కొనేసి వీళ్ళకు పక్కా పట్టాలు ఇచ్చేసి పక్కా వీళ్ళు నిర్మించాలి. మాటలు మాత్రం కాదు, ఆచరణలో చూపించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పటికీ ప్రభుత్వం దిగి స్పందించకపోతే ఈ దళితులందరూ ఐక్యం చేసి ప్రభుత్వాన్ని ప్రజాప్రతినిధుల్ని, అధికారులు నిలదీస్తాము. అవసరం వస్తే ప్రభుత్వ కార్యాలయాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పేసి సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. నా పేరు Thaher Vali, DYFI మండల కార్యదర్శి.